నీకు మందు తాగే అలవాటు ఉందా? లేదా ఎప్పుడైనా ఒక గ్లాస్ మాత్రమే అని మొదలుపెట్టి ఆ తర్వాత అదుపు తప్పిందా? మన చుట్టూ చూస్తే చాలా మంది చెబుతారు, తాగితే టెన్షన్ తగ్గిపోతుందిరా, మజాగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ తాగుతారు కదా. కానీ అసలు నిజం ఏంటంటే, తాగిన ఆ ఒక్క గ్లాస్ నీ శరీరంలో, నీ మెదడులో, నీ మనసులో ఎంత పెద్ద మార్పులు తెస్తుందో నీకు తెలుసా? ఈరోజు మనం తెలుసుకుందాం, మద్యం తాగినప్పుడు మన శరీరంలో ఏం జరుగుతుంది, అది మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది. నువ్వు మొదటిసారి మద్యం తాగినప్పుడు ఆ సన్నని వేడి నీ శరీరంలోకి వెళ్ళి రక్తం ద్వారా మెదడుకు చేరుతుంది. అప్పుడు నీ మెదడు లోపల ఉన్న న్యూరాన్లు, అంటే మెసేజ్ పంపే సెల్స్, స్లో అవుతాయి. దాంతో నీవు సడెన్గా రిలాక్స్గా అనిపిస్తుంది. మొదట సరదాగా నవ్వుతావు, జోకులు వేస్తావు, ధైర్యంగా మాట్లాడతావు. అది ఎందుకంటే డోపమైన్ అనే హార్మోన్ మెదడులో విడుదల అవుతుంది. దీనివల్ల నీవు హ్యాపీగా అనిపిస్తుంది. కానీ అదే డోపమైన్ ఎక్కువయ్యాక నీ జడ్జ్మెంట్ తగ్గుతుంది. ఏది సరైనది, ఏది తప్పు అని ఆలోచించే శక్తి తగ్గిపోతుంది. కోఆర్డినేషన్ తగ్గిపోతుంది. అందుకే చాలామంది డ్రంక్ అయి బ్యాలెన్స్ కోల్పోతారు. కొంతమందికి మాట్లాడటం సరిగా రాదు, విజన్ బ్లర్ అవుతుంది, స్టెప్ వేయడంలో కూడా కన్ఫ్యూజన్ వస్తుంది. ఇది అంతా బ్రెయిన్ సిగ్నల్ స్లో కావడం వల్లే జరుగుతుంది. ఇప్పుడు నీ శరీరంలో మద్యం లివర్లోకి వెళ్తుంది. లివర్ పని ఏంటంటే అదంతా ఫిల్టర్ చేయడం, టాక్సిన్స్ తొలగించడం. కానీ ఆల్కహాల్ లివర్కి చాలా కష్టం. ఎందుకంటే అది పాయిజన్ లాంటిది. ప్రతిసారి తాగినప్పుడు లివర్ ఆ పాయిజన్ని ప్రాసెస్ చేయడానికి బాగా కష్టపడుతుంది. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు. ఇలా తరచుగా తాగుతూ ఉంటే లివర్లో ఫ్యాట్ చేరుతుంది. దాన్నే ఫ్యాటీ లివర్ అంటారు. కొంతకాలం తర్వాత అదే సిరోసిస్, అంటే లివర్ పూర్తిగా దెబ్బతినే స్థితి. అది మాత్రమే కాదు, హార్ట్ పై కూడా ప్రభావం ఉంటుంది. ఆల్కహాల్ రక్తంలోకి వెళ్లి హార్ట్ రిథమ్ డిస్టర్బ్ చేస్తుంది. అదే కారణం కొందరికి చెస్ట్ పెయిన్ లేదా సడన్ హార్ట్ అటాక్ రావడం. స్టమక్ కూడా బాధపడుతుంది. మద్యం వల్ల యాసిడ్స్ ఎక్కువగా తయారవుతాయి. దాంతో అల్సర్స్, అసిడిటీ, డైజెస్షన్ సమస్యలు వస్తాయి. మొత్తం మీద ఒక్క గ్లాస్ సరదా కోసం తాగినా నీ శరీరం మొత్తం అంతర్గతంగా యుద్ధం చేస్తుంది. చాలామంది చెబుతారు, తాగితే టెన్షన్ తగ్గిపోతుందిరా. అది నిజం కాదు. తాత్కాలికంగా నీ మెదడు డోపమైన్ పెంచి నిన్ను హ్యాపీగా అనిపిస్తుంది. కానీ తర్వాత ఆ హార్మోన్ తగ్గిపోయాక డిప్రెషన్, ఆందోళన మొదలవుతాయి. ఒకసారి అలవాటు పడితే నీ బ్రెయిన్ నీకు చెబుతుంది, ఇంకోసారి తాగు, అప్పుడు మళ్ళీ హ్యాపీ అవుతావు. అలా అడిక్షన్ మొదలవుతుంది. నీ కుటుంబం, నీ స్నేహితులు, నీ కెరీర్ అన్నీ క్రమంగా దూరమవుతాయి.
మద్యం వల్ల నువ్వు మాట్లాడే మాటలు కూడా కఠినంగా మారుతాయి. ఎంతో మంది తల్లిదండ్రులు, భార్యలు, పిల్లలు ఈ కారణంతో బాధపడుతున్నారు. మెమరీ కూడా దెబ్బతింటుంది. రేపు ఏం చేశానో గుర్తు ఉండదు. నువ్వు నీ డిసిజన్స్ మీద నమ్మకం కోల్పోతావు. చాలా మంది Alcohol వల్ల డిప్రెషన్లోకి వెళ్తారు. కొంతమంది ఆత్మహత్య దాకా వెళ్తారు. అంటే తాత్కాలిక ఆనందం కోసం తాగిన ఆ లిక్కర్ చివరికి నీ మనసుని ఖాళీ చేసేస్తుంది. ఏదైనా పాయిజన్ రోజూ తింటే శరీరం ఎలా ఉంటుంది? అదే విధంగా మద్యం కూడా రోజూ తాగడం వలన చర్మం మసకబారుతుంది, కళ్ళు బలహీనమవుతాయి, శక్తి తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ పడిపోతుంది. కొంతమందికి యాక్సిడెంట్స్, ఫైట్స్, హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ Alcohol వల్లే. రాత్రి తాగి వాహనం నడపడం అంటే జీవితాన్ని జూదం ఆడినట్లే. ప్రతి సంవత్సరం వేల మంది డ్రంక్ డ్రైవింగ్ వల్ల మరణిస్తున్నారు. చివరికి లివర్, హార్ట్, బ్రెయిన్ మూడు అవయవాలు దెబ్బతింటే జీవితం తీరిపోతుంది. అది కేవలం నువ్వు కాదు, నీ కుటుంబం కూడా ఆ బాధను అనుభవిస్తుంది. మందు తాగడం మానేయడం అంటే పెద్ద సాధన. అది నీకు మానసిక బలం ఇస్తుంది. నిజమైన హీరో అంటే బాటిల్ తెరవగలిగినవాడు కాదు, తన జీవితాన్ని మార్చుకోగలిగినవాడు. ఒకరోజు తాగకపోవడానికి నిర్ణయం తీసుకుంటే నువ్వు నీ జీవితానికి హీరో అవుతావు.